సంక్రాంతి జనవరి పదిహేను వస్తే ఈ సంవత్సరం మాత్రం పేకేరికి సంక్రాంతి ముందుగానే వచ్చేసిందండోయ్. అదేనండి పేకేరి గ్రామ దేవత శ్రీ నేరేల అమ్మవారి జాతర మహోత్సవం. జనవరి సాయంత్రం ఐదో తారీఖు ఉరుముడి సేవ. జనవరి ఎనిమిదో తారీఖు సాయంత్రం మిట్టలవారి వారి తోట చిట్టిబలిజవారి సేవ. జనవరి పదో తారీఖు సాయంత్రం పితరివారిపాలెం శెట్టిబలిజ వారి సేవ. జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం హరిజనుల సేవ. జనవరి పన్నెండు సాయంత్రం తూర్పు కాపుల సేవ. జనవరి పదమూడు సాయంత్రం రెడ్డిల సేవ. జనవరి పద్నాలుగు సాయంత్రం కాపుల సేవ. జనవరి పదిహేను సాయంత్రం ఊరుమ్మడి సేవ జరుగును.